మేము Aaradhya Foundation chairman Thadoju Vani Srikanth Raju, మా సారు Thadoju Srikanth Raju మీద అక్రమంగా కేసుల విషయమై ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. కొంతమంది కావాలని, ఇద్దరు రాజకీయ నాయకులు కావాలని మా భర్త మీద అనవసరమైన కేసుని వేరే రకంగా మలిచి ఈ విధంగా కేసులు పెట్టడం అనేది మాకు చాలా బాధగా అనిపించింది. మా ఫౌండేషన్ని దెబ్బతీయడం, మేము ఏ రాజకీయ పార్టీలకు కూడా వ్యతిరేకంగా ఎన్నడూ మేము మాట్లాడలేదు, ఎవరిని వ్యక్తిత్వంగా ఎవరిని దూషించలేదు. అయినప్పటికీ కూడా ఒక మేము ఇట్లా ఈ విధంగా వెతుకుతున్నాము, ఒకళ్ళని తొక్కి ఎదగాలని ఆలోచించే విధంగా ఆలోచించి మా సార్ని అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది. మా సార్ అక్కడికి వెళ్ళడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మాకు భూదాన్ పోచంపల్లి దగ్గర రోడ్డు ఫేసింగ్లో పదిహేడు గుంటల ల్యాండ్ ఉండడం జరిగింది. థర్టీ త్రీ సర్వే నెంబర్లో సబ్ డివిజన్ సర్వే నెంబర్లు ఉన్నాయి. దానికి సంబంధించిన పాస్బుక్ ఇది, ఇది నా యొక్క పాస్బుక్, తాడోజు వాణి అనే పేరు మీద ఉన్నటువంటి తా పాస్బుక్. సో ఈ ల్యాండ్ గురించి మా సార్ దీన్ని అమ్మడం కోసం వేరే బయ్యర్లను కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ సర్వే నెంబర్లు ప్రాబ్లం, లైవ్ లొకేషన్లో ఉండే సర్వే నెంబర్లు చూసినప్పుడు లొకేషన్ ఒక దగ్గర చూపిస్తుంది, సర్వే నెంబర్లు ఒక దగ్గర ఉన్నాయి. మాకు చూపించిన ల్యాండ్ ఒక దగ్గర ఉంది, దానికి సంబంధించిన సర్వే నెంబర్లు వేరే దగ్గర ఉండడం వల్ల దాని విషయమై మాకు అమ్మిచ్చినటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది. సో ఆయన వచ్చి చూపి చూపిస్తా అంటే అప్పుడు ఆ విధంగా ఆయన బండి ఎక్కి ఆయన దగ్గరికి వెళ్ళి సర్వే నెంబర్లు చూసుకోవడం రావడానికి వెళ్ళినప్పుడు అక్కడ సర్వే నెంబర్ల దగ్గర లొల్లి అవ్వడం జరిగింది. ఆ లొల్లి అయిన విధానాన్ని చిత్రీకరించకుండా వేరే రకంగా చిత్రీకరించి ఆయన మీద అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ఇద్దరు రాజకీయ నాయకులు కుట్రవన్నీ కావాలని రాజకీయంగా ఎదుగుతున్నాడు, ఫ్యూచర్లో వీళ్ళు రాజకీయంలోకి వచ్చి మమ్మ మాకెక్కడ దెబ్బతింటుందో అనే విధంగా ఆలోచించుకొని కొంతమంది కావాలని మేము చేయబట్టి ఎవరు ఓడిపోయామని కొంతమంది ఈ విధంగా ఆలోచించుకొని రాజకీయ నాయకులు కుట్రవన్నీ ఆయన మీద అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ఆయన గురించి మీ అందరికీ కూడా తెలుసు, ఆయన ఏ విధంగా హెల్ప్ చేస్తాడు, ఏ విధంగా ఉంటాడు. పొద్దున్న లేస్తే నియోజకవర్గంలో తిరిగేట ఆయన కేసులు ఉన్నాయని చెప్పి అని పెట్టారు. కేసులు ఉన్నాయంటే పొద్దున్న లేస్తే ప్రజల మధ్యలో తిరుగుతున్నాడు. కేసులున్న వ్యక్తి ప్రజల మధ్యలో తిరగలేవాడు. ఆయన కేసులు తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా కేసులు అయినాయి. ఎప్పుడెప్పుడో కేసులు తీసుకొచ్చి నువ్వు అందులో పెట్టి కేసులు ఉన్నాయి అది ఇది అని చెప్పేసి ఆయన మీద ఏదో రకంగా పీడీ యాక్ట్ అయినా పెట్టాలని చూసారు. కానీ ఆయన కేసులు ఏం లేవు. ఏదైనా ఉంటే ల్యాండ్స్ ఇష్యూస్ గురించి ఉండొచ్చు. కామన్గా బిజినెస్ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల కొంత కొన్నిసార్లు గొడవలు రావచ్చు, వాటి విషయాలలో కేసులు ఉండొచ్చు తప్ప ఆయనకి వేరే రకంగా కేసులు లేవు. అంతర్రాష్ట్రం నుంచి రాలేదు ఆయన. ఈ రాష్ట్రంలోనే పొద్దున్న లేస్తే తెలంగాణ తుంగతుర్తి నియోజకవర్గంలో పొద్దున్న లేస్తే ఏదో కార్యక్రమంలో కనబడుతూనే ఉన్నాడు. అదందరూ మీ పత్రికా విలేకరులందరికీ తెలుసు. ఈ ఆల్మోస్ట్ ఆల్ హైదరాబాద్ నుంచి మొదలు పెట్టుకుంటే భువనగిరి, ఆలేరు, జనగామ ఈ సైడ్ మొత్తం కూడా ఆయన ఏ విధంగా ఉంటాడు ఎట్లా అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ అయినప్పటికీ సూర్యాపేట అయినప్పటికీ కూడా ఆయన ఎలాంటి వ్యక్తిత్వం, ఎలా హెల్ప్ చేస్తాడు అనేది అందరికీ తెలుసు. కాబట్టి ఈ విధంగా అక్రమ కేసులు పెట్టారు. అదేవిధంగా మా యొక్క కారు కూడా యాక్చువల్గా షోరూంలో ఉంది. సో షోరూమ్కి సంబంధించిన రిసిప్ట్ కేసులో పెట్టారు. నైన్త్ నైన్త్ డేట్ రోజు వాళ్ళు కస్టడీ నైన్త్ సీజ్ చేయడం జరిగిందని చెప్పారు. యాక్చువల్గా నైన్త్ డేట్ రోజు నా కారు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి నేను షోరూమ్కి వెళ్ళి నా కార్ని తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా ఉంది.
ఇన్సిడెంట్ జరిగిన రోజు కారు
వాళ్ళు కేసులో మెన్షన్ చేసినట్టు సీజ్ చేసినని చెప్పారు నైన్త్ రోజు. నైన్త్ రోజు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి కార్ని నేను తీసుకెళ్ళడం జరిగింది. దానికి సంబంధించిన షోరూమ్ది కూడా నెంబర్ ప్లేట్తో సహా నేను వీడియో తీసుకోవడం జరిగింది.
సీసీటీవీ ఫుటేజ్.
అదేవిధంగా ఆయన తాగుతాడంటే కనీసం ఆయనకి టీ తాగే అలవాటు కూడా లేదు. యాక్చువల్గా రెండు మూడు సార్లు టీ నేను ఇంట్లో తాగితేనే టీ తాగడం వద్దు, ఇది ఒక ఒక దానికి బానిస అవ్వద్దు, ఒక లేకపోతే ఉండలేము అనే విధంగా మనిషి తయారవ్వద్దని వ్యక్తిత్వంగా ఆయన నాకు చెప్పే వ్యక్తి. అలాంటిది ఆయన తాగుతాడంటే కనీసం ప్రజల్లో తిరిగిన ప్రతి ఒక్కరికి తెలుసు, మా Aaradhya Foundation సభ్యులకు తెలుసు, ఆయన తాగి ఆ తాగుడికి బానిస అయ్యి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు అనేది ఎంతవరకు అసలు సమంజసం? మరీ మనిషిని ఇంత హీనంగా దిగజార్చాల్సిన అవసరం ఏముంది? రాజకీయంగా ఎదుగుతారనే ఉద్దేశంతో తప్ప వీళ్ళు చేయడం జరిగింది. కానీ వాళ్ళు ఖచ్చితంగా ఆ ఇద్దరు పేర్లు కూడా మా సార్ వచ్చాక తెలియపరుస్తా అని చెప్పారు. ఖచ్చితంగా ఇలాంటి కుట్రలు బన్ని వాళ్ళు పైకేం రారు. ఒకళ్ళని దొక్కి రాజకీయంలోకి రావాలనుకుంటే వాళ్ళు రాజకీయంగా ఎదగొచ్చే తప్ప వాళ్ళ మనస్సాక్షికి పైన భగవంతుడు అనేవాడు ఉంటాడు. ఈ విధంగా ఇబ్బంది పెట్టి ఫౌండేషన్ కార్యక్రమాలు ప్రతిరోజు సేవ చేసే వాళ్ళని ఈ విధంగా ఇబ్బంది పెడితే పైన భగవంతుడు అనేవాడు ఉంటాడు, ఆయన కూడా చూసుకుంటాడు. కొంచెం మీరు కూడా అర్థం చేసుకొని తప్పుడు ప్రచారం రాశారు అందులో, ఆయన తాగుతాడు, తాగుడికి బానిస అవుతాడు, ఆయన అంతర్రాష్ట్ర మూట కావాలని కేసులు ఉన్నాయని పెట్టడం, ఇవన్నీ రాంగు. ఒక పేపర్ ఒక పేపర్లో ఒక రకంగా, ఇంకొక దాంట్లో ఇంకొక రకంగా రాసి ఆయన వ్యక్తిత్వాన్ని ఆయనని మానసికంగా శృంగదీయాలనే తప్ప వేరే ఏది లేదు. మీకు అన్ని ఆధారాలతో కూడా ఆయన మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాడు. అదేవిధంగా ఆయన రేపు ఆయన ట్వంటీ ఫిఫ్త్ రోజు ఆయన బర్త్డే ఉంది, బర్త్డే కార్యక్రమానికి ఆయన బయటికి వెళ్తాడని మళ్ళీ కస్టడీ పిటిషన్ వేసి ఖాళీగా ఊరికే తీసుకెళ్ళి కూర్చోబెట్టి తీసుకురావడానికే కస్టడీ పిటిషన్ వేశారు. బెయిల్ ఆగిపోవడం కోసమే వాళ్ళు కస్టడీ పిటిషన్ వేసి ఆయన రేపు వస్తే మళ్ళీ ప్రజల్లో వస్తాడు, ఖచ్చితంగా మళ్ళీ మూమెంట్ చేస్తాడని ఆలోచించుకొని రేపు ఆయన బర్త్డే ఉన్నా కానీ రానివ్వకుండా మళ్ళీ కస్టడీ పిటిషన్ వేసి ఏదో ఒక రకంగా పిటిషన్ వేసి ఆపుతానే ఉన్నారు బెయిల్ కూడా. సో ఇదైతే కరెక్ట్ అయిన పద్ధతి కాదని వాళ్ళకి మేము తెలియపరుస్తున్నాం ఈ మీడియా ద్వారా. సో మీరైనా ఆలోచించి ఒక్కసారి ప్రజలందరికీ తెలియపరచండి, అది కాదు సో ఇట్లా ఉంది పరిస్థితి అని తెలియపరచండి. ప్రజలు ఆల్రెడీ అందరూ అర్థం చేసుకున్నారు. కావాలని కొంతమంది శత్రువులుగా ఉన్న వాళ్ళు, కొంతమంది హైలైట్ చేయాలనుకున్న వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకు కూడా వ్యక్తిత్వం గురించి ఆలోచించండి. ఒక మనిషి వ్యక్తిత్వాన్ని ఈ విధంగా తీయడం వల్ల వాళ్ళకు వచ్చే పైచిక ఆనందం తప్ప వేరే రకంగా ఏది ఉండదు. దయచేసి ఆలోచించండి. అందరికీ చెప్తున్నాను. ఇదే విషయం మీ అందరి ముందు తెలియపరచాలని ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా మీదట చెప్తున్నాం, మేము ఇంతకుముందు ఫౌండేషన్ సేవలు చేసాం, అదేవిధంగా ఇప్పుడు రాజకీయం కూడా చేస్తాం. నెక్స్ట్ నుంచి రాజకీయంలో కూడా మొదలుపెట్టి రాజకీయం కూడా చేస్తాం. సో రాజకీయంలో రాముందుకే మమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు. మేము కూడా అందులో ఉంటేనే ఎవరినైనా గెలవగలుగుతామనే ఆలోచన ఉంది. నా నా ఉద్దేశం, మా సార్ డెసిషన్ అనేది నాకు తెలియదు, కానీ రాజకీయంగానే ఎదగాలని మేము ఆలోచిస్తున్నాను ఇప్పటి నుంచి.